అహ్మదాబాద్ ఘోర విమాన ప్రమాదానికి గల కారణాల విశ్లేషణ కాస్త ఆలస్యమయ్యే అవకాశం ఉంది. విమాన ప్రమాద తీవ్రతకు దర్యాప్తులో అత్యంత కీలకమైన బ్లాక్ బాక్స్ దెబ్బతిన్నట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. దాన్ని అమెరికాకు తరలించే అవకాశం ఉన్నట్లు వివరించాయి.
అహ్మదాబాద్ విమాన ప్రమాదం కారణాల దర్యాప్తునకు అత్యంత కీలకమైన బ్లాక్ బాక్స్ దెబ్బతిన్నట్లు అధికారులు తెలిపారు. డేటాను విశ్లేషించేందుకు బ్లాక్ బాక్స్ను అమెరికాకు పంపవలసి రావచ్చని వివరించారు. భారత అధికారులు కూడా వెళ్లి వాషింగ్టన్ డీసీలోని అమెరికా జాతీయ రవాణా భద్రతా బోర్డు నేతృత్వంలో తనిఖీలు నిర్వహించే అవకాశం ఉందని తెలిపారు. ప్రపంచంలోనే అత్యంత అధునాతన సాంకేతికత కలిగి ఉండే యుఎస్ఎన్టీఎస్బీకి గతంలో అనేక బ్లాక్ బాక్సులను పరిశీలించిన అనుభవం ఉంది. జూన్ 12న ఎయిర్ ఇండియా AI 171 విమానం ప్రమాదానికి గురవగా ప్రయాణికులు, సిబ్బంది కలిపి 241 మందితో పాటు విమానం కూలిన బీజే మెడికల్ కాలేజీ హాస్టల్ వద్ద 33 మంది చనిపోయారు. ఘటన జరిగిన 28 గంటల తర్వాత శిథిలాల్లో బ్లాక్ బాక్స్ను అధికారులు కనుగొన్నారు. Cockpit voice recorder CVR, flight data recorder ఎఫ్డీఆర్లు కలిసి ఉండే ఈ బ్లాక్ బాక్స్ ప్రమాద కారణాల అన్వేషణలో అత్యంత కీలకం. కాక్పిట్ సంభాషణలు, శబ్దం, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో రేడియో కాల్స్ను ఇది రికార్డ్ చేస్తుంది. విమానం ఎత్తు, వాయు వేగం, టైటిల్, వర్టికల్ యాక్సిలరేషన్, ఉపరితల కదలికల పారామితులను ఎఫ్డీఆర్ రికార్డ్ చేస్తుంది. బ్లాక్ బాక్స్ లభ్యమవడంతో తొందరలోనే వాయిస్ రికార్డింగ్లతో పాటు కీలక సమాచారాన్ని దర్యాప్తు అధికారులు వెలికితీస్తాయని భావించారు. అయితే అది దెబ్బతినడంతో దర్యాప్తు ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.